జరిగింది అది అద్భుతమైన రెస్పాన్స్ వచ్చిందండి విలేజ్ లో ఒక పది సెంట్లో ఉన్నవాడు కూడా పరిగెట్టి ఓట్లు వేస్తాను అందుకే రాత్రి రెండు మూడు అయింది ల్యాండ్ పట్టుకుపోతాడేమో మొన్న ఇలాగే ఉంటారు కదా చాలా మంది ఈ ఇంటర్వ్యూని హైలైట్ చేయడానికి చెప్పేస్తానని నేను నాగేంద్ర గారికి నాకు బాగా ఆయన వెల్వేసారు బాగా వ్యూస్ వెళ్తాయి వాడు రాసుకుంటున్నాడు పాట కూడా పిఠాపురంలో ఉంటాడు ఈ చేతితోటి పథకాలు పెట్టాను రంగస్థలం పాట ఈ చేతితోటి పథకాలు పెట్టాను ఈ చేతితోటి డబ్బులు పంచాను ఈ చేతితోటి బటన్లు నొక్కాను ఈ చేతితోటి రాష్ట్రాన్ని దోచాను ఇన్ని దోచి ఇన్ని చేసిన నాకు పదకొండీ ఇస్తారా ఓరయ్యో నయ్యా ఓరయో నాయ ఇది పాడే అచ్చ కన్క్లూజన్ కూడా అన్నాను ఇదంతా అయిపోయాక ఓరయ్యో అన్నప్పుడు కాదురా అయ్యా ముందే దీని మీద శ్రద్ధ పెట్టి ఉంటే రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్ళి ఉంటే ఈ పదకొండు వచ్చేవి కావు అందుకని చెప్పి నేను ఇది ముందుకు ముందు అది పాట అనేది మీటింగుల్లో ఉత్తేజపరచడానికి కార్యకర్తల కోసం పెడతాను నువ్వు వెళ్తున్నావు కదా ఇంటర్ కాదు మీరు పాడడం పదకొండు వచ్చాయంటారు ఏంటి మీరు నిన్న ఫంక్షన్ లో కూడా లైలా ఫంక్షన్ లో కూడా అది ఇప్పుడు లాగా అదేదో యాదృచ్ఛికంగా జరిగిందండి నాది అంటే నేను మేకల సత్తే మేకల బండి అవును ఇలాంటి ఒక చోట దడికిలు కట్టేసారు దీంట్లో ఒక అరవై డెబ్భై ఉన్నాయి అటుపక్క ఒక అరవై డెబ్బై ఉన్నాయి ఎన్ని ఉన్నాయంటే అంటే అరవై డెబ్బై ఉంటాయండి ఇరవై ఇంచుమించు నూట యాభై దగ్గరే ఉన్నాయి లాస్ట్ నన్ను మేకల దాంట్లోంచి నా బాంబలతో వచ్చి నన్ను బయటికి తీసుకొస్తారు నేను ఎవడబాబో ఇక్కడ కట్టేసాను నేను బయటికి తెచ్చినప్పుడు నా వెనకాలే ఉంటాయి అవన్నీ పదకొండు ఉన్నాయండి ఇలా తిరిగి చూస్తే పదకొండు ఉన్నాయి ఎవరిని ఇది అది అలాగే యాక్సిడెంట్ అంటే గుర్తు చేస్తుంది అంటే ఇది పృథ్వీరాజ్ స్క్రిప్ట్ ఇది పృథ్వీరాజ్ స్క్రిప్ట్ ఇప్పుడు ఆయన దేవుడు స్క్రిప్ట్ అన్నాడు కదా అవును ఇది నా స్క్రిప్ట్ ఇది మీ స్క్రిప్ట్ ఇప్పుడు ఇరవై మూడు ఉన్నాయి మేము దాంట్లోంచి ఒక ఎనిమిది మందినో తొమ్మిది మందినో తీసేస్తే ప్రతిపక్షం కూడా ఉండదు అది అని మాట్లాడాడు మాట్లాడాడు కదా అప్పుడు అవును చంద్రబాబు నాయుడు గారు సైలెంట్ గా ఉన్నది ఆయన ఏం మాట్లాడు ఆయన రాజకీయ దురంధుడు అండి రాజనీతిజ్ఞుడు అంటారు ఆయన ఏది పడితే మాట్లాడే మామూలు మనిషి కాదండి సహనం ఓర్పు ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలి అనే కంకణం తోట ఉన్న వ్యక్తి మరి ఆయన మరి పదకొండు వచ్చినప్పుడు ఇది ఇదే దేవుడు స్క్రిప్ట్ అని జగన్మోహన్ రెడ్డి అన్నప్పుడు ఇదే స్క్రిప్ట్ అని అనవచ్చు కదా అవును నేను అలాంటి మాటలు మాట్లాడను అని అన్నాడు ఆయన ఎప్పుడైతే ఆయన్ని జైల్లో పెట్టారో ఎప్పుడైతే అసెంబ్లీలో కళ్ళంటే నీళ్లు పెట్టించారు ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి వాళ్ళకి మద్దతు పలికారు జైలు దగ్గరే అయిపోయింది అక్కడికి జైలు దగ్గర సినిమా అదే అదే తిరిగిందండి వంద రోజులు కాదురాయినా వన్ సిక్స్టీ ఫోర్ డేస్ ట్వంటీ వన్ బై ట్వంటీ వన్ అండ్ టూ ఎంపీ సీట్స్ భారతదేశ చరిత్రలోనే ఇది ఒక అద్భుతం అదే అందుకే ప్యాన్ ఇండియా ఇండియా నెక్స్ట్ ఏ పంచాయతీ ఆఫీసులో చూసినా గవర్నమెంట్ ఆఫీసులో చూసినా ఇండియాలో ఎక్కడ లేదండి ఇది కాదు ఇది చంద్రబాబు నాయుడు గారి ఫోటో డిప్యూటీ సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పవన్ కళ్యాణ్ గారి ఫోటో రెండు ఫోటోలు రెండు ఫోటోలు ప్రభుత్వ ఆఫీసులు ఎక్కడ చూసినా అంటే వాళ్ళు ఒక లోకేష్ చంద్రబాబు నాయుడు గారు ఓకే ఇంకా ఆయన గురించి మాట్లాడేది ఏం లేదు లోకేష్ గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి అన్నా అన్న అనడం ఆయన ఆయనకి పాదాబంధనం చేయడం ఆయన ఆయన్ని ఎక్కువ ఎక్నాలజ్ చేసి ఆయన ఆ కాంట్రిబ్యూషన్ పవన్ కళ్యాణ్ గారు జనసేన తాలూకా కాంట్రిబ్యూషన్ ఏదైతే సార్ ఉందో దాన్ని వాళ్ళు బాగా గుర్తించి నెత్తి మీద పెట్టుకున్నారు సార్ అది దాంట్లో ఉన్న గొప్ప లైఫ్ ఎలిమెంట్ అవును వీళ్ళు ఎన్ని రకాలు ఏవో సృష్టించి రకరకాలుగా మాట్లాడడానికి ట్రై చేస్తున్నా వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు ఎవరు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు వాళ్ళ మధ్యనున్న ఆ బాండ్ చాలా స్ట్రాంగ్ గా ఉంది ఎన్ని ట్రై చే ట్రై చేస్తున్నారు ఏదో బొలం మధ్యలో అదే లోకేష్ బాబు గారు చెప్తున్నాడు యోగాలో పాదయాత్ర చేసి అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళాడు యువతనంతా తెలుగుదేశం యువతని మళ్ళా ఒక లో ముందుకు తీసుకెళ్లాడు ఆయన దగ్గర ఉన్న గుణం అంటే డౌన్ టు ఎర్త్ అండి అవునండి బాలాయబాబు లాగే వెళితే ఫోన్ చేయగానే అన్న ఎక్కడ ఉన్నారు ఇప్పుడే ఫ్లైట్ దిగాం బాబు కారు ఉందా ఎవరో ఫ్రెండ్ది అరేంజ్ చేశారు కారు అన్న ఆ నెంబర్ ఉంటే పంపించండి మా పిఏకి నెంబరు ఇమ్మీడియట్గా మనం ఇంటికి వెళ్ళంగానే చూసి ఇమ్మీడియట్గా లోపల నేను వెళ్ళిన ఆరుసార్లు రెండు వందల మంది మూడు వందల మంది ఎంపీలు ఎమ్మెల్యేలు వాళ్ళకి సంబంధించిన మంత్రులు అందరూ కూటమి అందరూ అక్కడ ఉండి నేను లోపల పొద్దున్న వచ్చానంటే జస్ట్ ఫైవ్ మినిట్స్ ఆ ఫైవ్ మినిట్స్లో వస్తున్నానని కూడా మెసేజ్ పెట్టివాడు మనం ఎవరన్నా ఫోన్కి కొట్టండి మీకున్న చిన్నవాడు అయినా చాలా గొప్ప మనసు అనేది రాగానే అన్న కాఫీ తాగండి ఎలా ఉన్నారు ఏంటి మీకు ఏదన్నా ప్రాబ్లం అయితే చెప్పండి నాకు ప్రాబ్లం ఉన్నప్పుడు నేను వస్తాను బాబు మీ దగ్గరికి పర్ఫెక్ట్ చెప్పి నమస్కారం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు రైతులందరూ జిల్లాలో రైతులు ఎంత హ్యాపీగా ఉన్నారంటే మరి ట్వంటీ ఫోర్ అవర్స్ లో వాళ్ళ అకౌంట్లో డబ్బు డబ్బు డిపాజిట్ అయిపోతున్నది అవును వెంట వెంటనే ఆన్ ది స్పాట్ వాళ్ళకి మెసేజ్లు వెళ్ళిపోతున్నాయి ఇది ఆ నాణ్యత క్వాలిటీ చెక్కింగ్ అవి ఉంటాయి కదా మీకు నాణ్యత పరంగా మీ ఇవన్నీ కూడా ఎంపిక అయిపోయి మీ ధాన్యం మేము తీసుకుంటున్నాం మీ బియ్యం మేము తీసుకుంటున్నాం అని చెప్పి మెసేజ్లు వెంటనే వెళ్ళిపోతున్నాయి దాని తాలూకు ఇన్సూరెన్స్ కూడా గవర్నమెంట్ కడుతుంది అవును పూర్వం వాళ్ళు రాత్రిలో అక్కడ పడుకునేవారంట బియ్యం బస్తాలు పట్టుకుని అడిగేవాడు చెప్పేవాడు ఎవడు ఉండేవాడు కాదంట ఇప్పుడు వాళ్ళు రాత్రి ఒకవేళ ఉండాలని ఉండవలసే వస్తే గనక వాళ్ళకి భోజనాలు ఏర్పాట్లు అన్ని కూడా ప్రభుత్వమే చూసుకోవాల్సి వస్తుంది చూసుకుంటుందండి అండి అందు మొన్న నేను వైజాగ్ వెళ్ళినప్పుడు అక్కడ రైతులు కొంతమంది నాకు కలిసి గంగరాజు అని ఒక రైతు నాకు పర్సనల్ గా అవన్నీ సెల్ ఫోన్లో లో అండి ఆయన ఇది ఇంత బాగా చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారి మాకు ఇప్పుడు అదొకటి నెక్స్ట్ రేపు మార్చి నుంచి మూడు పథకాలు వస్తున్నాయి అంటే మార్చి ఏప్రిల్ మే రైతులకు సంబంధించి స్టూడెంట్స్ సంబంధించి ఇంకోటి సంబంధించి వస్తున్నాయి ప్రజలు కూడా అర్థం చేసుకున్నారండి ప్రభుత్వం ఖజానా ఖాళీగా ఉంది దోచుకున్నాడు ఇతను ఇతను ఎంతసేపు వాళ్ళ ఎమ్మెల్యేలే అన్నారు బటన్ నొక్కితే ఆయనకి పేరు వస్తుంది అనుకోండి మాకు ఎక్కడ పేరు వస్తుంది ఇప్పుడు రీసెంట్గా వచ్చేసిన కేతిరెడ్డి కానీ ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అంటే చాలా హుందాగా ఉన్న వ్యక్తి వాళ్ళ బంధువే ఇప్పుడు ఆయన ఒంగోలు జిల్లా అధ్యక్షుడయ్యా ఇప్పుడు సామినేని ఉదయభాను ఎన్టీఆర్ కృష్ణా జిల్లా అధ్యక్షుడు అయ్యాడు ఇంకొక పది రోజులు పోతాయండి మొత్తం చాలా వరకు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సిపి అదే ఈ పాట మళ్ళీ రిపీట్ అవుద్ది ఇప్పుడు నేను పాడిన పాటే ఎందుకంటే అహంకారం ఇంకేమంటారు దాన్ని నేను నేను చూసాను సార్ ఇప్పుడు చాలా మంది అంటారు ఏదో ఏదో అన్నాడు లేదా అన్నాడు అది కాదు పడిన వాడికి తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది నేను ఎప్పుడైతే బయటకు వచ్చానో నేను నెక్స్ట్ ఇమిడియట్ గా నెల్లూరు కోటం రెడ్డి సేధర్ రెడ్డి అవును బయటకు వచ్చినప్పుడు రఘురామకృష్ణరాజు గారు మాకు ఆజుడు ముందు ఆయన ఆయన పెద్ద ఫైటర్ ఆయన ఫైటరు ఫైటర్ ఎంత ఇది ఇప్పుడు పైన మాట్లాడేందంటే ఇప్పుడు చాలా మంది ఇండస్ట్రీ లోనే ఆ గోడ కింద గోడ మీద పిలివాటంలో చాలా మంది ఉన్నారు అవును చాలా మంది బాహాటంగా చెప్పగలుగుతా నేను చాలా మంది ఉన్నారు ఇది మీ నోటీస్ వరకు వచ్చిందా బొత్స సత్యనారాయణ గారు కూడా జనసేనలోకి వచ్చేస్తున్నారు వినిపిస్తుంది ఇప్పుడు చాలా మంది ఉన్నారండి ఎందుకంటే మీకు అథెంటిక్ గా ఏదైనా మీకు కూడా అక్కడ ఏమలేడు ఇప్పుడు చాలా మంది స్టేజ్ మీద ఎక్కేయడం మేము అనుకున్నామండి పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మాండం గెలిచేస్తారు జిందాబాద్ అని అంటాం ఇవన్నీ ఏంటంటే టైం బేయింగ్ ఉన్నవాళ్ళు వీళ్ళందరూ మేము ప్రచారం చేస్తున్నప్పుడు ఎంతమంది నవ్వుకున్న వ్యక్తులు ఉన్నారో నాకు తెలుసు అండి పేర్లు అనవసరం ఇప్పుడేమో మేము అనుకున్నాం ఆ రోజే ఆయన సాధిస్తాడని ఇది గ్రహించాలండి అదే నాలు నరం ఉండదు నరవ ఉండదు అది మాట్లాడటం పడితే చేయటం వాడు ఏదో చూసినట్టే తిరిగినట్టే చెప్పేయటం ఎవడ ఆ అది అది అంటే మీరు నిన్న మీరు పదకొండే మిగిలేయి అన్న మీరు స్టేజ్ మీద దాన్ని మ్యాచ్ చేసి చెప్పడం అన్నది చాలా కలకలం సృష్టించింది మీ నోటీస్కి వచ్చింది లేదో అప్పుడే వైఎస్ఆర్సీపీ వాళ్ళు బాయ్ కాట్ లైలా అంటున్నారు బాయ్ లైలా అని చెప్పి దాని మీద చాలా గందరగోళం అప్పుడే కాంట్రవర్సీ ఉంటుంది కదండి ఇప్పుడు దానికి బాయ్ కాట్లు అయిలా ఇంకోలేలా అనే అనేదానికన్నా మరి మీరు చేసిన అకృత్యాలు ఎన్ని ఉన్నాయి మీకు ఏదన్నా అంటే గుచ్చుకున్నట్టు ఉంటది కానీ కాంట్రవర్సీ చేయాలంటే వంద రకాలుగా చేయొచ్చు అండి అది అదేలే అదే రేపు పద్నాలుగు రిలీజ్ వ్యాలంటైన్ అంటే ఇవాళ మొదటి నుంచే అన్ని ప్రారంభం అయిపోయాయి పృథ్వీ గారు లాంటి వాళ్ళని పిలిస్తే మీకు ఇదే నష్టం ఇలా మాట్లాడతాడు అయినా ప్రతిదీ ఓపెన్ గా మాట్లాడతాడు బాయ్ కట్లు లైలా అని ఇలాగేవో మొదలెట్టారు అప్పుడే దాని మీద అది ఒక పబ్లిసిటీ అనుకోండి అంతే సినిమా పబ్లిసిటీ అది బాగా అంతే దాని మించింది ఇంకేం లేదు ఆ తర్వాత ఇప్పుడు మీరు ఈ మధ్య రోజుల్లో మనం చూసుకుంటే బాలయ్య బాబు గారికి అంత గొప్ప పురస్కారం లభించింది అవునండి దాని మీద మీరు ఎక్కడ ఏమి అసలు అంటే నేను డైరెక్ట్ గా బాలయ్య బాబు గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం అని తీసుకెళ్ళమని ఇప్పుడు ఆయన షూటింగ్ లో ఉంటారు లేకపోతే వేరే చోట ఏదైనా ప్రభుత్వ కార్యక్రమంలో ఉంటారో మనకు తెలియదు కదండి నేను అందులో అవుట్డోర్ లో ఉండటం వల్ల షూటింగ్ ఆయనకి అవార్డు రావడం నిజంగా చాలా స్పందించాను నిజంగా బాలాయ్ బాబు గారు పద్మభూషణ్ రావటం పా అద్భుతం ఇండస్ట్రీలో పద్మవిభూషణుడు ఉన్నాడు పద్మశ్రీలు చాలామంది ఉన్నారు దాదాసాహెబ్ పాల్కే ఉన్నారు అలాగే పద్మభూషణ్ బాలాయిబాబు చరిత్రలో నేను అనుకోవటం అఖండ టూకి నేషనల్ అవార్డు అని ప్రొడిక్ట్ చేస్తున్నారు చాలామంది ఎందుకంటే హిందూయిజం ఈరోజు కుంభమేళ ఇంత అద్భుతంగా ప్రపంచ దేశాలు పొగుడుతున్నాయంటే అదే కుంభమేళాలో వీళ్ళు షూటింగ్ చేస్తున్నారంటే తెలిసింది మంది చెప్పారు బోహిపాటి గారు సో ఇప్పుడు నార్త్ అంతా ఓం నమర్శివాణ్ అర్హర్ మహాదేవ శంకర పరమేశ్వర ఆగా ఇదిలో అఖండ అటు వచ్చిందంటే రేపు నేషనల్ అవార్డు వచ్చినా కూడా మనం ఆచరపవలసిన అవసరం లేదు భరత ఖండం భగ్గుమంటూ అంతేలో ఉంటుంది అంతే పరిచుర్ గ పాలకృష్ణ గారి రాసిన పుస్తకం భరత ఖండం బగ్గుముంటుంది అద్భుతంగా రేపు రావచ్చు ఆయనకి రావడం ఒక పద్భుష్ణం ఒకే ఇంట్లో పద్మశ్రీ పద్మభూషణ్ నటరత్న నందమూర్తి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాథ్ తో పాటు మీ జిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కే లో వన్ ఇయర్ మాస్టర్స్ యుస్టర్ కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ